తెలంగాణ రైతు వేదిక, వనపర్తి జిల్లా
Sir, good afternoon
జిల్లా
sir. I'm responding, sir.
Right, మీరు క్లియర్గా ఉన్నారు. మా వాల్యూమ్ క్లియర్గా ఉందా?
క్లియర్గా ఉంది సార్.
మేము క్లియర్గా ఏమైనా చేస్తున్నామా?
వీడియో షో అవ్వట్లేదు సార్.
మా వీడియో షో అవడం లేదు.
అవును సార్, ఇంత ఇంతకుముందు
ఓకే, రైట్. వాల్యూమ్ క్లియర్గా ఉంది కదా?
అవును సార్, ఉంది సార్.
ఓకే. ఏదుల ఏదుల వనపర్తి జిల్లా ఏదుల ఏదుల రైతు వేదిక వనపర్తి జిల్లా. ధన్వాడ నారాయణపేట జిల్లా. ధన్వాడ నారాయణపేట జిల్లా. ధన్వాడ రైతు వేదిక
Sir, responding sir.
జిల్లా.
Sir, good afternoon sir. Responding sir.
చూడండి,
Sir sir.
దయచేసి రైతు వేదికల్లో ఉన్న అందరూ అధికారులు మీ మీ వీడియోను ఆన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. కాన్ఫరెన్స్ చాలా దగ్గర పడుతుంది కాబట్టి త్వరగా రైతు వేదికల నుంచి పంపించవలసింది.
Sir, good evening sir. Mothe responding sir. Suryapet Mothe responding.
Okay. Yadadri జిల్లా వలిగొండ. వలిగొండ. I request all the జిల్లా అధికారులు, రైతు వేదికలో ఉన్న అధికారులు మీ యొక్క వీడియోను ఆన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
Asifabad responding sir. మా వాయిస్ వస్తుందా సార్? Responding.
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
గొంతు గొంతు మాట్లాడాక పాట పెడతారా? అందరికీ నమస్కారం. ఈరోజు రైతు రుణమాఫీ నిధులు విడుదల కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు Chairperson Telangana State Legislature Council Shri Gutha Sukhender Reddy గారికి, గౌరవనీయులు Telangana Legislative Assembly Speaker Shri Prasad Kumar గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీ శ్రీధర్ బాబు గారికి, శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్స్ శ్రీ కేశవరావు గారికి, శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, శ్రీ వేణుగోపాల్ గారికి, జిల్లా నుంచి పార్టిసిపేట్ చేస్తున్న ఇతర మంత్రివర్యులకి, గౌరవ శాసనసభ్యులకి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే.
అంటుకోలే మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. అంటుకోలే మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. ఎంతో గొప్పదిలే సర్కారు సాయము, ఎంతో గొప్పదిలే సర్కారు సాయము. అన్నదాత క్షేమము మన ముఖ్యమంత్రి ధ్యేయము. అంటుకోలే మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము.
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము, ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము, ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. రాష్ట్ర కేంద్ర సహకార బ్యాంకులు ఏవైనా గాని, రాష్ట్ర కేంద్ర సహకార బ్యాంకులు ఏవైనా గాని, రెండు లక్షల లోపు రుణమాఫీ తథ్యము. అంటుకోలే మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల మాఫీ కానుంది మన పంటల రుణము.
దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారు, అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ రైతు లోకానికి మాట ఇచ్చారో ఆ వాగ్దానాన్ని నిలుపుకునే భాగంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా దీన్ని అపహాస్యం చేసినప్పటికీ, అవహేళన చేసినప్పటికీ ఇది కాదు, జరగదు అని చెప్పి అటు నిర్ధారణకు వచ్చి పెద్ద పెద్ద షరతులు పెట్టుకున్నారు. శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని, తద్వారా మీ టీంలో ఉన్నటువంటి మేము, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరం కలిసి, పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ మీరు ఇచ్చినటువంటి హామీలు సజావుగా, సక్రమంగా, సవినయంగా రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అందించడానికి శాయశక్తులా కృషి చేస్తామని, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా మీరు పెట్టుకున్నటువంటి టీము భవిష్యత్తులో మన పాలన చూసి, మన రాష్ట్రాన్ని చూసి పక్క రాష్ట్రాలు అనుసరించేటట్టుగా మన పాలన కొనసాగాలని, ఈ సంవత్సరం మంచి వర్షాలతోటి మీరు ఇచ్చినటువంటి ఈ చేయూత, ఈ భరోసా, ఈ యొక్క రుణమాఫీ వల్ల తప్పకుండా పసిడి పంటలో తెలంగాణ.
రెడ్డి గారికి, అట్లాగే గౌరవ శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారికి, శాసనసభాపతి ప్రసాద్ గారికి, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, IT and industries శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, రాష్ట్ర సలహాదారు శ్రీ కేశవరావు గారికి, మరో రాష్ట్ర సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి, ప్రోటోకాల్ వేణుగోపాల్ గారికి, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులకి, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ గారికి, మా ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి, రైతాంగ సోదరులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకొని పెద్ద పండుగలాగా జరుపుకున్నటువంటి రైతాంగ సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం.
ఈనాటి కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే
అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనగా మాపై అప్పుల భారం మోపారు. గత సంవత్సరం వ్యవసాయం నష్టంలో రావడం వల్ల మాకు అప్పుల బా బాధ ఉంది. అలాంటి అప్పుల బాధ వల్ల ఈ సంవత్సరం రుణమాఫీ ఆగస్టు పదిహేను కంటే ముందరనే మాకు చేయడం వల్ల నాపై ఉన్న అప్పు బాధ తగ్గి మళ్ళా వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడులకి నాకు తగిన అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను అన్నారు, కానీ అంతకంటే ముందరనే జూలై మధ్య మధ్యలోనే మాకు ఈ రుణమాఫీని చేయడం వల్ల మాకు ఎంతో ఆనందం. దేశం బాగుంటుంది అనే కార్యక్రమానికి మీరు సహకరించారు. ఇలాంటి కార్యక్రమం వల్ల భవిష్యత్తులో మాలాంటి యువ రైతులు వ్యవసాయం చేసుకోవడానికి చేయాలనే సంకల్పాన్ని మీరు కల్పించారు కాబట్టి.
నాలుగు ఎకరాల ఎంత ఉంది లోను?
సార్
లోన్ ఎంత ఉంది బ్యాంక్లో?
లోన్ డెబ్బై ఎనిమిది వేలు ఉంది సార్ వడ్డీతోని రుణమాఫీ.
డెబ్బై ఐదు వేలు ఉందా?
అవును సార్,
ఎట్లా అనిపిస్తుంది మొత్తం డెబ్బై ఐదు వేలు ఒకేసారి రుణమాఫీ జరిగితే?
చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు, మాటలతో ఎలుపుచ్చారు తప్ప ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి మీలాంటి ఈ మా యువ రైతులు ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి. అలాగే మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, వారిని మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే సారు పొద్దున్న లేస్తే చేలో ఉంటారు, అదేవిధంగా మేము కూడా వ్యవసాయం చేయాలి, చదువుకున్న వ్యవసాయం చేయాలనే సంకల్పంతో ముందలుకున్నాము. అలాంటి వారికి మాకు ప్రోత్సాహం ఇచ్చారు మీరు, చాలా ధన్యవాదాలు సార్ మీకు.
నా పేరు మందన రవి సార్. చాలా సంతోషం సార్. అసలు మాటలు అస్సలేవు సార్ మా రైతాంగానికి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద గత పది పది సంవత్సరాల నుంచి ఏదైతే ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం, అంటే ఏదైనా హామీలు ఇస్తే ఒక రైతుకు నిలబెట్టే నాయకుడు లేడు సార్. మీరు మా మరో రాజ రాజశేఖర రెడ్డి రూపంలో ఈరోజు మా ముందరకు వచ్చి ఒక రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాఫీ చేస్తే చాలా ఆనందం సార్. మాటలు వర్ణించలేకుండా ఉన్నాం సార్. ఎందుకంటే మా రైతాంగం అందరి తరఫున మీకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభివందనం సార్. ఎందుకంటే రైతులకు గత పది సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా హామీ ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్. ఇది ఎందుకు ఆశ హామీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖర రెడ్డి ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రేమలో రైతులు రాజేసిందో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది సార్. మరో రాజశేఖర రూపంలో మా రేవంత్ అన్నను చూస్తున్నాం. ఖచ్చితంగా రైతులు రాజేయాలన్న సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్. ఈ విధంగానే మా యువ రైతులందరి అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి. అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదంతో మీరు ఎల్లకాలం ఆరు కాలం మళ్ళా మరో రైతు రాజ్యంగా నిలిచిపోతానని భావిస్తున్నా సార్.
మంచిగా సార్ సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నాడా?
ఉన్నారు సార్.
మిమ్మల్ని అందరు మంచిగా చూసుకుంటున్నా సారు.
సార్ రైతులకు బాగా ఎంకరేజ్ చేస్తారు సార్ సారు. ఎందుకంటే సార్ కూడా మీకెట్లా రైతు ఇస్తామో సార్ కూడా ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే అది రైతే రైతే. ఎందుకంటే ఎల్ల కాలము ఫస్ట్ రైతు గురించే మాట్లాడతారు సార్, తర్వాత ఏదైనా మా సార్ ప్రయారిటీ. ఎందుకంటే రైతులు చూసిన రాజ్యంలో కలకాలం ఉంటుంది సార్. ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్. చాలా గర్వపడుతున్నాం సార్, మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులుగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచి మంచిగా బాగా చూసుకోండి సార్ని కూడా బాగా చూసుకోండి, మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు.
తప్పకుండా సార్, సార్ మేము ఆదర్శంగా తీసుకోవాలి సార్. మాకంటే ఎక్కువ నిత్య యువకులకు మాకందరికీ పరిగెట్టి తీసుకున్నాం sir.
ఈ యొక్క నిజామాబాద్ జిల్లాకే ఇవాళ రెండు వందల ఇరవై ఐదు కోట్లు రెండు వందల ఇరవై ఆరు కోట్లు వేస్తున్నాం ఇవాళ ఖాతాలో.
Thank you sir, thank you చాలా. ఎందుకంటే రైతులు పొద్దున్న నుంచి సార్ మా నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులేస్తున్నారు.
సార్ పెద్ద
మొట్టమొదటిసారిగా ఈ పదేళ్లలో రైతులు గంతులు వేసుకుంటూ సంతోషం పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరుగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అంకాపూర్ చికెన్ తినిపిస్తావా లేదా?
సార్ తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా.
అంకాపూర్
అంతకన్నా భాగ్యమా సార్?
మంచి.
మా తరపున సోనియా గాంధీకి అది ఏదైతే రాహుల్ గాంధీ కూడా మీరు ఢిల్లీ వెళ్ళి మా తరపున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి sir.
Thank you.
Thank you sir, thank you very much.
Bandla Nagapur Tamsi mandal.
ए बिहारी, अरे तुम पकड़ो ना जी। अरे अन्ना पूरा खाली है क्या है? हाँ।
రవి అన్న
ए बिहारी, बाम लगाओ, बाम लगाओ।
అన్న అన్న
हाँ, अन्ना को खिलाओ, अन्ना को अंकापुर देसी चिकन खिलाएंगे। अरे नायना।
రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party.
Telangana రాష్ట్ర ప్రభుత్వము మరి యావత్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అందరు రైతాంగం అందరికీ ఒక శుభదినం. ఎందుకంటే ఏదైతే గత ప్రభుత్వాలు ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టు అంతకుముందు ప్రభుత్వాలు లక్ష రూపాయల రుణమాఫీ హామీ చేస్తామని చెప్పేసి వాటిని ఒక విడతల వారీగా ఎక్క కుక్కలు చింపిన విస్తారలాగా ఆ యొక్క ఖాతాలను వడ్డీ మీద వడ్డీ వేసి భారమంతా రుణభారమంతా గుడి గుదిబండగా అయినటువంటి సందర్భంలో మరో రాజశేఖర రెడ్డి రూపంలో ఈరోజు రేవంత్ అన్న నాయకత్వంలో ఏదైతే యావత్ తెలంగాణ రాష్ట్రంలో మరి రెండు లక్షల రూపాయల వరకు ఒకేసారి రుణమాఫీ పథకం చేస్తామని మాట ఇచ్చి మా మాట నిలబెట్టుకొని ఈరోజు మొదటి విడతగా లక్ష రూపాయల ఏదైతే నిధులు విడుదల సందర్భంగా ఈరోజు రైతు వేదికలో పర్సనల్గా నాకు కూడా అలాంటి గొప్ప నాయకుడితోటి ఏదైతే రైతుల పక్షాన మాట్లాడే అవకాశం రావడం దీనికి చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆనాడు కూడా మరో రాజశేఖర రెడ్డి ఒక రైతును రాజుగా చేసి ఒక రైతుల గుండెల్లో చిరస్థాయిగా నిలిపి నిలిపిపోయినటువంటి మహా వ్యక్తి రాజశేఖర రెడ్డి. అటువంటి రాజశేఖర రెడ్డి మరో రూపంలో ఈరోజు రేవంత్ అన్న రూపంలో యావత్ తెలంగాణ రైతు రాష్ట్ర రైతాంగానికి కనబడతా ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా ఈరోజు నాతోటి ఆయన ఏదైతే పంచుకున్నటువంటి ఒక మామూలు రైతుతోటి కూడా ఆయన ఇంత గొప్ప టైం ఇచ్చి మరి వారి యొక్క మరి ఏదైతే సలహాలు సూచనలు వారి యొక్క అనుభవాలను పంచుకున్నటువంటి సందర్భంలో నాకు ఈ అవకాశం వచ్చిన సందర్భంగా వారు నాతోటి ఎంతో ఆప్యాయతగా, ఎంతంటే ఒక మామూలు రైతు అంటే నేను నాతో పాటు కుశల ప్రశ్నలు వేసి మరి చివరకు మరి నన్ను ఒక అంకాపూర్ చికెన్ తినిపిస్తావా తమ్మి అనే విధంగా ఒక రేవంత్ సీఎం ముఖ్యమంత్రి మాట మాట్లాడడం నా జీవితంలో మరవలేనటువంటి సంఘటన. కాబట్టి రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా యావత్ తెలంగాణ రైతాంగం అంతా రుణపడి ఉంటుంది. ఆయనకు ఎల్లవేళలా తెలంగాణ రైతుల యొక్క ఆశీస్సులు ఉంటాయని కోరుతూ ఈ విధంగా యావత్ తెలంగాణ రైతు పక్షాన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.